నమస్తే, welcome to J P nine news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని ఆరూరు గ్రామంలో మాజీ సర్పంచ్ వలిగొండ మాజీ ఎంపీపీ చిట్టిడి జనార్దన్ రెడ్డి వారి కుటుంబ సభ్యులు సీఎన్ రెడ్డిపై వచ్చిన భూ కబ్జా ఆరోపణలు ఖండిస్తూ వారి సొంత గ్రామంలో మీడియాతో మాట్లాడుతూ కావాలనే రాజకీయ కక్షతోటి మా కుటుంబ సభ్యుల ఎదుగుదల భరించలేక కక్ష కట్టుకొని మాపై నిరాధారమైన ఆరోపణలు చేస్తూ గ్రామంలోని సుఖస్వామి కొడతల నాగరాజు బుర్ర నరసింహతోటి ఇష్టానుసారంగా మాపై దుష్ప్రచారాలు మీడియా ద్వారా వాకిటి అనంతరెడ్డి మాట్లాడిపిస్తున్నారు. మేము మా కుటుంబము ఎవరి భూమిని కబ్జా చేయలేదు. ఎవరైతే మీడియా ద్వారా రైతులు మాట్లాడినారో వారు స్వయంగా వచ్చి భూమికి సంబంధించిన పాస్బుక్లు, డాక్యుమెంట్లు తీసుకొని మండల అధికారులను సంప్రదిస్తే మేము స్వచ్ఛందంగా వారి భూమి కబ్జా చేసినట్టయితే పట్టాదారులకు అప్పచెప్తాము. కానీ వారికి ఎలాంటి పాస్బుక్లు లేక, డాక్యుమెంట్లు లేక, ఎలాంటి ఆధారాలు లేక మాపై మీడియా ద్వారా భూమి కబ్జా చేసినామని అనడం సరైనది కాదు. భయభ్రాంతులకు గురి చేస్తున్నారని రైతుల ద్వారా మాట్లాడించడం వాకిటి అనంతరెడ్డికి సరైనది కాదని జిల్లా అధికారులు ఏడి గారు సర్వే చేసిన సాక్ష్యాధారాలు మా దగ్గర ఉన్నాయి. మీడియా ద్వారా నేను ఒకటే చెబుతున్నాను, ఇకనైనా ఆరూరు గ్రామ పంచాయతీ దగ్గర కూర్చొని గ్రామ ప్రజల ముందు, మండల అధికారుల ముందు చర్చిద్దాం రండి అని మీడియా ద్వారా మాట్లాడారు. కొంతమంది రైతులు ఆవుల భిక్షపతి యశోద వెంకటేశం, గొడుగు యశోద వెంకటేశం, కొల్లూరు నరసింహ, నిమ్మల రామచంద్రు, సొల్లు చెన్నమ్మ, బుర్రా సుశీల ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ మాకు ఎలాంటి అన్యాయం జరగలేదని, మా భూమి మేము కబ్జాలోనే ఉన్నామని, మాకు వీలు కాక సీఎన్ రెడ్డికి కౌలుకు ఇచ్చినాము, మాకు సరైన పాస్బుక్లు, డాక్యుమెంట్స్ మా పేరునే ఉన్నాయని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొని వాళ్ళ అభిప్రాయాలు కూడా మీడియా ద్వారా చెప్పారు.
అంటే
మా నాయన పేరు మీద.
మీ నాయన పేరు మీద ఎక్స్టెంట్ అంటే అందరిది దాదాపు ఇప్పుడు పంట వేస్తారా మొత్తం అన్ని చేపల చెరువులు ఉందా
చేపల చెరువు.
సార్, ఇప్పుడు రైతులు నేరుగా చెప్తున్నారు కదా, మరి ఆరోపణలు ఎవరు చేసిర్రు? మరి వాళ్ళ పేర్లు మీరు చెప్తలేరు, ఎవరు మిమ్మల్ని ఇట్లా బదనాం చేస్తున్నారు? ఏం
వాళ్ళేమో బాజాప్తా పేర్లు చెప్తారు, మీరు పేరు ఎందుకు
చెప్తాను నేను వెనక నడు
మీరు
చెప్తలేరు అన్న?
వాళ్ళు నడిపించేటోళ్ళంతా చేయించేదంతా వాకిటి అనంతరెడ్డి. దాంట్లో ఆయన శిష్యులు బుర్ర నరసయ్య, సుక్కముత్యాలు, పిట్టల సుధాకరు. రాజకీయంగా దురుద్దేశంతో చేసిన ఆరోపణలు తప్ప అలా పస లేదు, వాస్తవం లేదు.
మేము పేరు రాయొచ్చా సార్?
ఏమని ఏమని
వాకిటి అనంతరెడ్డిది అంటే ఆయన మీద వేరే వాళ్ళు చేసేదానికి మమ్మల్ని బాధ్యులను చేసి రాజకీయ పబ్బం కట్టుకోవడానికి మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడని మీరు అన్న విషయంలో మాకు క్లియర్గా అర్థమైంది, కానీ పేరు చెప్పలేదు.
అవు
మేము రాయొచ్చా?
ఇప్పుడు చెప్పిండు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు కాదు, మీరు సారే చెప్తారు.
ఇక ఆయన మాట్లాడినప్పుడు నేను మాట్లాడతా. ఇక ఆయన పర్సనల్గా ఆయన మాట్లాడుకుంటే పక్క పనుడు చేయిస్తుండు కదా ఇవన్నీ. ఆయన.
ఎవరు చేస్తురు?
కౌలుకి ఇచ్చుకున్నాం.
ఎవరికి?
అంతగానో ఐడియా లేదు, కౌలుకి ఇచ్చిన.
ఫోటో దింపుకోరు అంది అన్ని
అది
తీసుకుంటాం.
ఇది దింపుకోండి. ఇది దింపుకున్న తర్వాత దీని మీద ఆల్రెడీ దావా చేసిన నేను కూడా ఒక లక్ష రూపాయలు వన్ పర్సెంట్ కట్టాలి కదా, అది కూడా నేను కట్టి కోర్సు లీగల్ నోటీస్ వచ్చి నడుస్తుంది ప్రాసెస్. ఇప్పుడు కూడా వీళ్ళ మీద కూడా ఖచ్చితంగా నేను దావా చేస్తాను.
వాళ్ళ భూమి ఉంది. ఆయన పై భాగం ఉంటుంది, నేను కింది భాగం ఉంటుంది. కింది భాగానికి బాట మొత్తం ఆక్రమించుకుంది.
అన్న అన్న ఏమవుతుంది ఏమవుతుంది అవసరం.
నాకు బాట లేకుండా చేసిండు. నేను పొలం దున్నుకోవాలంటే దున్నుకొని ఇస్తలేడు. ఎవరికైనా కౌలుకి ఇస్తా అంటే మాకు పుట్టినోళ్ళు అయితే చేయాలంటుంది. ట్రాక్టర్ రానిస్తలేడు. నా పొలం పదిహేను సంవత్సరాల నుంచి పడవనే ఉంది. నాకు న్యాయం చేయాలని.
ఏ సర్వే నెంబర్ ఎంత?
ఏడు వందల ముప్పై నలభై ఏడు నలభై ఆరు ఇరవై ఐదు నాలుగు నెంబర్,
ఎన్ని ఎకరాలు?
నా- ఎన్ని ఎకరాలు?
పావు తక్కువ ఆరు ఎకరాలు.
పదిహేను ఏళ్ళ సంది
దునని ఎవరు ఎవరు?
దున్ననిస్తలేడు. బాట మొత్తం ఆక్రమించుకుండు.
ఎవరు?
బుర్ర నరసింహ, బుర్ర నరసింహ మా మరిది, వాళ్ళు వదినండి. ఎవరైనా దున్నడానికి చేయడానికి పోతే నానా బూతులు తిట్టి ఆగమాగం చేస్తుండు, కేసులు గొడవలు అంటాడు.
ఎక్స్ ఎనభై ఏళ్ళ సింగిల్ విండో చైర్మన్ నేను. నేను వీళ్ళకు జనార్దన్ రెడ్డికి ఆ సీఎన్ రెడ్డి కంటే వంత పాడుతున్నాని నన్ను పేపర్లో రాసిర్రు. నా పుట్టుకతోటి ఎవరికి వంతవాడే గుణం కాదు నాది. నేను ముప్పై ఐదు సంవత్సరాల వయసులో నేను సర్పంచ్ సింగిల్ విండో చైర్మన్ గెలిచిన, తుమ్మల నరసయ్య గారి మీద సర్పంచ్ గెలిచిన. నాకు వంతవాడే గుణం లేదు. నేను ఎవరితోటైనా స్నేహితంగా ఉంటా. వాళ్ళు వాళ్ళు నన్ను ఏమైనా వ్యతిరేకిస్తే నేను వ్యతిరేకించే దమ్ముంది నాకు. ఎవరినైనా తుమ్మల నరసయ్యని వ్యతిరేకించిన, జనార్దన్ రెడ్డిని వ్యతిరేకించిన, సీఎన్ రెడ్డి తోటి రాలేదు. ఆయన రాజకీయంగా లే లేకున్నా గ్రామాభివృద్ధికి అన్ని విధాలా తోడ్పడుతుండు, అందరినీ కలుపుకపోతుండు. దానికి ఆయన మా అర్జునులు కట్టమైసమ్మ మాకు ఆ కట్టమైసమ్మ జడగొడితే మా మాదిగిళ్ళల్లో అంత గతలు వేస్తుందని వాళ్ళు ఆరో ఆయనకు ఫిర్యాదు చేసుకోరు. మమ్మల్ని అందరిని కలుపుకొని కట్టమైసమ్మ గుడి కట్టించిండు పది లక్షలతోటి. అంటే మేము అందరం మేము కూడా కొన్ని చందాలు ఇచ్చినాం. అందులో మేము ఎక్కువ మొత్తం ఆయన భరించుకొని కట్టమైసమ్మ గుడి కట్టిండు. అన్ని విధాల ఏదైనా అభివృద్ధికి తోడ్పడుతుండు. కానీ ఈ మధ్యన రెండు ఈ రెండు మూడు సంవత్సరాల సంది రాజకీయం బదనాం చేస్తుర్రు. ఆ సీఎన్ రెడ్డి ఎలాంటి రాజకీయంలో జోక్యం తీసుకోలేదు. ఇక ఈ భూమి అంటే ఆ ఏ నెలట మరి అది ఆ ఏ నెలలు దున్నుకునేటివి కావు. ఆ షెర్లా కొంత పోయింది, అది వాళ్ళంతా ఎంక్వైరీ అయింది, అదంతా రెవెన్యూ వాళ్ళు చూసుకోవాలి. కాబట్టి ఆ డీటెయిల్స్ మొత్తం నాకు తెలియదు.
నీ నీకు తెలిసిన విషయము వాస్తవం ఏందో నువ్వు మాట్లాడు.
అదే ఓకే. కానీ ఆయన మంచి అభివృద్ధి చేస్తున్నాడు. నేను ఎవరికి వంతవాడే ముచ్చట లేదు. తుమ్మల నరసయ్య అందరితో స్నేహితంగా ఉన్నా, జనార్దన్ రెడ్డితోటి ఆనందరెడ్డితో కూడా స్నేహితంగా ఉన్నా. ఆయన వ్యక్తిగత పంచాయతీ వస్తే ఆ పాపం ఆ గురునాథ్పల్లి అర్జునుడు చచ్చిపోయిండు, ఆయన మీద బదనాం పెడితే ఒడ్ల దొంగతనం చేసిండని. నేను ఈయన పెద్ద మనిషినే. నేను ఆ మాదిగ ఆయన దగ్గర పది లక్ష పదివేలు తీసుకొని ఆయనకు వంతవాడిందని నా మీద బదనాం చేసిండు.
ఇక తుమ్మల నర్సయ్య గారిని కూడా జడ్పీటీసీ ఆయన పుణ్యాన్ని గెలిచిండు. ఆ నర్సయ్య కూడా పోడు ఎందుకు అరూరు రావాలి, ఎందుకు వస్తాడని ఆయనను కూడా వ్యతిరేకించిండు. ఎవరిని మేలు చేసినా ఇప్పుడు ఈయన సీఎన్ రెడ్డి ఈయన కలిసి మెలిసి ఓ అన్ని విధాలు తిరిగిండ్రు, అలాయి బలాయి తిరిగిండ్రు. ఇప్పుడు అక్కడ తీరినాక తుమ్మల నర్సయ్యని బదనాం చేసిండు, జినకల దానయ్యని బదనాం చేసిండు, ఈ సీఎన్ రెడ్డిని బదనాం చేస్తుండు, ఇక ఎమ్మెల్యేని కూడా బదనాం చేసిండు.
ఇప్పుడు వాస్తవానికి ల్యాండు కబ్జాకు గురయ్యారు, భూమి ఒకరి పేరు మీద ఉంది, కబ్జాలు ఇంకొకరు అని నిన్న ప్రెస్ మీట్ ఇచ్చారు కదా. నా భూమి గురించే మీకు తెలిసిన విషయాలు చెప్పుర్రి.
భూమి గురించి తెలుసుంటారు. ఇక మరి వాళ్ళు కౌళ్ళకి ఇచ్చుకున్నారు, ఆ గదే తెలుసు మాకు. అది దున్నుకునే భూమి అయితే కాదు, భూమి చూసినాం. ఏమున్నా ఏనేలు, అటేమో చెర్ల చెర్ల మునుగుడు నీళ్ళ, ఇది ఏనేలు. ఇక వాళ్ళు వాళ్ళకి ఇంత కౌలుకి ఇచ్చుకున్నామని రైతులు వాళ్ళ పేరు మీద ఉన్న వాళ్ళు చెప్తుర్రు. వాళ్ళకు కూడా ఆయన ఇస్తున్నా అని సీఎన్ రెడ్డి కూడా చెప్పిండు. ఇక చెర్ల ముని చెర్ల మునిగిన భూమికి ఎవరికి అది ఎవరికి ఉండదు, ఎవరికి పోదు.
రైతులని బెదిరియడం కానీ రాక భూమిలోకి రాకపోవడం కానీ చేసి రా కుటుంబ సభ్యులు, జనార్దన్ రెడ్డి కుటుంబ సభ్యులు.
ఇప్పటికీ వాళ్ళు ఎవరిని బెదిరించిన దాఖలాలు లేవు. ఉంటే మేము కూడా ఊకోము, మేము వ్యతిరేకించేటోళ్ళమే, మేము వంద వాడేటోళ్ళం కాము ఆయనకు ఆయనకి ఈయనకు. నేను మొదటి సంది నా తత్వం, నేను ముప్పై ఐదేళ్ళ వయసులో single window chairman Tummala Prabhakar Reddy మీద గెలిచిన. తుమ్మల నరసయ్య గారు ఐదు టర్మ్ సర్పంచ్, ఆ సర్పంచ్ ఆయన మీద కూడా నేను సర్పంచ్ గెలిచిన. నా తత్వం అట్లా కాదు, ఎవరికి వంతవాడేది ఇప్పటికీ లేదు, ఇక నాకు సచిన దాకా కూడా వంతవాడ.
సరే.
పనిచేస్తున్నా. నా పేరు బొలుగుల భాగ్య. నాకు ఇంతకుముందు ఒక six month back current short కొట్టింది. కొడతాల కరుణాకర్ది అక్కడ ట్రాన్స్ఫారం ఉంది మా ఇంటికి ఆనుకొని. అక్కడ మేకలు ఒక నాలుగు చనిపోయినాయి. నాకు కూడా కరెంట్ షార్ట్ వచ్చి ఒక ఏలే కొట్టుకపోయింది. నాకు పింఛన్ రాయించుకొని నా మీద ఏడ కలుస్తాడా, నువ్వు పింఛన్ రాయించుకొని కే చేయి పడిపోయింది అంటున్నావు, ఏలు పడిపోయింది అంటున్నావు, కానీ కొడతాల కరుణాకర్ అంటున్నాడు. ఇప్పుడు ఇల్లు నాది కాదని అనంతరెడ్డిదంట ఇల్లు. మరి నేను గ్రామ పంచాయతీ కాడికి రమ్మన్నా, నా పేరు మీద ఉందా ఇల్లు, నువ్వు కడుతున్నావా ఇల్లు పన్ను నల్ల బిల్లు నువ్వు కడుతున్నావా నేను కడుతున్నానా, ఒకసారి మాట్లాడదాం సెక్రటరీ సార్తోని. ఒకవేళ నువ్వు కడుతున్నా అని తెలిస్తే నేను ఎమ్మటే వదిలిపెట్టి నేనేనన్నా చెట్టు కింద గుడిసేసుకుంటా అని మాట్లాడిన ఇంతకుముందు ఒకసారి. మరి ఇప్పుడు ఎట్లా కబ్జా పెట్టి ఇప్పుడు పొరంబోకు ల్యాండ్లో ఇల్లు ఎట్లా కట్టిండు? నేను అట్లా కట్టుకోలేదు. నాకు జినకల దానయ్య తుమ్మల తుమ్మల నరసయ్య ఇద్దరు కలిసి నాకు ప్లాట్ చూపిస్తేనే నేను ఇల్లు కట్టుకున్నా. రెండు వేల పదకొండులో కట్టుకున్నా. అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి ఆయన ఇల్లు అయితే నా మీద ఎందుకు స్పందించలేదు, నన్ను ఎందుకు మాట్లాడలేదు, మరి ఎందుకు ఇట్లా చేస్తున్నాడు? నేను ఎక్కడ వెళ్ళిపోవాలి? మేము ఎరకల జాతి బిడ్డలం, మేము దళితులం, మా ఇల్లు మీకు ఎట్లా కబ్జా పెట్టుకోబుద్ధి అవుతుంది? ఇప్పుడు మీరు అనవసరంగా అక్కడ పోయి ల్యాండ్ అంతా సేకరించి ఇప్పుడు జాతర గుండెలల్లో గుండ్ల కూడా గంగాపురం జాతర గుండ్లల్లో కూడా మూడు ఎకరాల ల్యాండ్ వాకిటి అనంతరెడ్డి కబ్జా పెట్టిండు. అక్కడ అక్కడ నడుస్తుంది, ఆయన వ్యవసాయం చేసుకుంటుండు కబ్జా పెట్టుకొని. మేము ఇట్లా అక్కడే ఎక్కడన్నా పెట్టినామా? ఒక గుంట భూమి ఉందా మా పేరు మీద? మేము ఇల్లు కట్టుకున్నాం, ఇల్లు కూడా మాది కాదంటే ఎట్లా అన్నట్టు? ఈ కొడతాల కరుణాకరేమో ఏ లంజదానా నువ్వు ఎట్లా పెడతావు ఎరకలదానా నా మీద కేసు అని నన్ను నానా తిప్పాలు పెడుతురు. ఎక్కడన్నా నేను బండి వేసుకొని బయటకు వెళ్తే నా ఎమ్మటి ఇద్దరు ముగ్గురిని పంపిస్తున్నారు. నాకు ప్రాణహాని ఉంది. నాకు ఎమ్మటి ఇప్పుడు మచ్చ ఆకులో మచ్చగిరి అంటే ఆయన నన్ను రెండు సార్లు అటాక్ చేసిండు. నా వెనక మాట వచ్చి బండి వెనకాల ఫాలో అయ్యి, ఇంతకుముందు నేను ఎస్ఎస్ఆర్ గారితో కూడా చెప్పిన మాట్లాడినది, ఎందుకు మమ్మల్ని ఇట్లా చేస్తుండు, మమ్మల్ని నానా ఇబ్బందులు పెడుతురు. మీ మేకలు కూడా పది లక్షల సొమ్ముని మూడు లక్షల యాభై వేలకు అమ్ముకున్నా. నా పరిస్థితి చెప్పుకోరాకుంటున్నది. నన్ను చాలా చాలా ఇబ్బందుల పాలు ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నేను ఎరకల జాతి బిడ్డని, నేను ఒక రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఉండే నేనేం చేయలేకపోతున్నా. అదే సామాన్యుల మీద ఎన్ని దోపిడీలు, ఎన్ని దౌర్జన్యాలు, ఇది ఏందండి అసలు అర్థం కాకుంటుంది. వెనుకుండి ముందు నడిపించేది. బుర్ర నరసింహ దగ్గర మా పాస్బుక్ ఎత్తుకుపోయి మా మామగారి పేరు మీద ఉన్నది, బొలుగుల నరసింహ అని మా మామ, మా మామకు రెండు ఎకరాల భూమి పట్టా ఉన్నది. ఆ పాస్బుక్ సామరస్యంగా మా మరిది దగ్గరకు వచ్చి మా దగ్గరకు వచ్చి ఏ మీరు ఇద్దరు పంచా పెట్టుకుంటారు కదా, పంచా దిగినాక మీ పాస్బుక్ మీకు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు నాలుగు సంవత్సరాలు అవుతుంది. పాస్బుక్ అడిగితే నన్ను కొడతాను పెట్రోల్ పంపు కానీ, ఏ లంచముండా నువ్వేం మాట్లాడుతున్నావు పో పాల్తుదానా నువ్వు వచ్చి చెప్తున్నావు అని నా మీద ఎన్ని ఎన్ని మాటలు అన్నారంటే బుర్ర నరసింహ ఈ మాట అన్నాడు నన్ను. నేను ఆయన మీద కూడా కంప్లైంట్ చేసిన, అది కొంచెం సీరియస్గా తీసుకోవాలని నేను మళ్ళీ మళ్ళీ కూడా అంటున్నా. ఇప్పుడు నేను నాకు నా పాస్బుక్ నాకు ఇస్తే నేను ఏదో లోన్ పెట్టుకొని, నా పిల్లలు ఉన్నారు, పిల్లలకి ఏదైనా ఖర్చులు ఉంటాయి, చదువులు ఉన్నాయి, నేను పెట్టుకోలేని పరిస్థితి. నేను కూల్ చేస్తేనే వెళ్తుంది నాకు. నేను రోడ్డు మీదకి ఎక్కితే నా వెనకబడి బండ్లు ఇచ్చి పంపించి నా నా మీద రెండు సార్లు అటాక్ చేసిరు. ఎందుకు చేసిరు? నేను మీ సొమ్ము ఏమైనా గుంజుక తిననా? మీదేమైనా నేను లాక్కుంటున్నానా? మిమ్మల్ని మీ మీద నేను ఎక్కడైనా పెట్టినా? నా ఏళ్ళు గుంజుకపోయినా కరెంట్ షార్ట్ కొట్టి రెండు రోజులు ట్రీట్మెంట్ చేసుకున్నాను. నేను లంజానా నువ్వు కథలు పడుతున్నావు అని కొంట ఆయన అంటాడు కొడతాల కరుణాకరు. ఏందది? నువ్వు మిల్లు స్టార్ట్ చేస్తే మొత్తం పొట్టొచ్చి ఇంట్లోనే పడుతుంది. అసలు బతకలేని పరిస్థితి ఉంది మాకు. చాలా చాలా ఇబ్బందులు కలిగిస్తున్నారు మేము మీరు మమ్మల్ని. మేము ఎరకల బతకకూడదా? బయటికి రాకూడదా? ఒకరు ఎదగొద్దా? మీ అంత స్థాయి లేకపోవచ్చు, మేము అడక తింటుండొచ్చు, కానీ మాకు చాలా ఇబ్బందులు పెడుతురు. సీఎన్ రెడ్డి సార్ అనేది ఊరికి చాలా అవసరం, జనార్దన్ పటేల్ అనేది కూడా చాలా అవసరం. ఎందుకంటే డెవలప్మెంట్ గ్రూప్లో ఉన్నారు వాళ్ళు. కట్టమైసమ్మ అయితేంది, అది శివాలయం అయితేంది, బొడ్రాయి అయినా, రచ్చబండ అయినా, ఇక్కడ పోతే దుర్గమ్మ టెంపులు, కాటమయ్యకు కోటి రూపాయల ఆస్తి, రెండు ప్లాట్లు వాళ్ళ సొంతంగా ఇచ్చి గుడి కట్టించిర్రు. యాదవులకు మల్లన్న గుడి కట్టించిర్రు. ఇవన్నీ డెవలప్మెంట్ చేస్తుంటే మీకు ఓర్వలేని బుద్ధి, ఓర్వలేని తనం ఉండి ఈ రాజకీయంగా రాజకీయం చేయాలన్న వాళ్ళు ఇట్లా ఉండరు. సామరస్యంగా కలిసిపోవాలి, ప్రజలకు ఎట్లుండాలి, సానుకూలంగా ఉండాలి, వాళ్ళ సమయ స్ఫూర్తి తెలుసుకొని మీకు ఏం అవసరమో అది మాట్లాడాలి. కానీ ఇవన్నీ లేవనెత్తి ఈడ భూమి ఉంది ఆడ భూమి ఉంది అంటే ఏడికైనా ఇప్పుడు మమ్మల్ని కూడా చాలా నష్టం చేసారు కాబట్టి పరువు నష్టం దామా ఖచ్చితంగా వేస్తున్నా. నన్ను కూడా చాలా చాలా మాటలు అన్నారు, ఎరకలు దానా అని అన్నారు, లంచముండ అన్నాడు. బుర్రనరసింహ నన్ను ఈడ చెప్పు తీసుకొని కొడతాను మీద కురుకొచ్చింది పెట్రోల్ బంక్ దగ్గర. నేను అసలు ఎవరు చెప్పుకోలేను అనుకుంటారు, కానీ నాకు చాలా అన్యాయం జరుగుతుంది. నేను ఎరకల దాన్ని, నాకు చాలా అన్యాయం జరుగుతుంది. మీరు నా పైన స్పందించి కొంచెం నన్ను ఇది యాక్షన్ తీసుకొని కొంచెం ఆయన జైలు పంపించే ప్రయత్నం చేయాలి. ఎవరిని? కొడతాల కరుణాకర్. నన్ను ఇంటికి వచ్చి నానాబూతులు అడ్డమైన మాటలు తిడుతుండు, ఇష్టం వచ్చినట్టుగా. ఆ ట్రాన్స్ఫారం తొలగించుడు లేదు, నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండు.
మరి ఎన్ని జరుగుతుంది? మీరు కంప్లైంట్ ఇవ్వలేదా పోలీస్ స్టేషన్కు?
కంప్లైంట్ ఇచ్చినాం, నడుస్తుంది, కోర్టు పోతున్నాను అంటుర్రు. అది కొంచెం స్పందించేటట్టు కొంచెం జాగ్రత్త, తొందరగా నిర్ణయం తీసుకుంటే, లేకపోతే నాకు ప్రాణహాని ఉంది, నాకు ప్రొటెక్షన్ లేదు. ఎందుకంటే మేము ఎవరిని పెట్టుకోలేము. మేము కూల్ చేసుకుంటే ఈ పూట కూల్ చేసుకుంటే.